Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు bhogi vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇక్కడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూసారు కదా. అండ్ ఇంటి దగ్గర ముగ్గు అయితే నార్మల్గా వేసేసాను, ఎందుకంటే అపార్ట్మెంట్ కదా. సో మాకు ఇక్కడ గాలి బాగా వస్తుందన్నమాట. సో కలర్స్ అయితే నిల్చోవు అనమాట. సో అందుకని నార్మల్ ముగ్గే వేసాను అనమాట. ఇంకా గొబ్బెమ్మలు అవి పెట్టేసుకొని ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మేమైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడే కైట్స్ అనేటివి ఎగరేస్తామన్నమాట. ఇషాన్ వద్దు, తిప్పకు పడతాడు.
ఇషాన్ అమ్మ నా స్పెట్స్ అమ్మా.
ఇషాన్ ఇషాన్ ఉండు నాన్న.
ఇషాన్ నా అమ్మ నా బాబు. అరే
సో మేమైతే ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట.
అరే అమ్మా అమ్మా
కైట్స్ అయితే ఫ్లై చేయడానికి ఇక్కడికి వచ్చాము. ఓ అయ్యో, అందులో పడిందా? ఎవరు వేసిరు?
ఇషాను
నువ్వా? ఏ క్లాస్ నువ్వు?
Second class.
Second క్లాసా?
Second class అంటే టెన్ ఇయర్స్ అంట.
సెకండ్ క్లాస్ టెన్ ఇయర్సా?
కాదు, nine years. Next year ten years.
Nine years next ten ఇయర్సా?
Second class eight ఉంటాడు.
అయ్యాన్ స్ట్రాబెరీసా? వావ్
మా సబ్స్క్రైబర్స్ కూడా తింటాడేమో.
వావ్. ఇక్కడ ఒక mini garden.
జంప్ చేసిన fifth Class.
Last year కూడా మీకు ఈ గార్డెన్ అయితే నేను షేర్ చేశాను కదా, చూపించాను. సో ఒక చిన్న మినీ గార్డెన్ అయితే ఉంటుంది అనమాట అత్తమ్మ వాళ్ళ టెర్రస్ పైన. కొంచెం ఎక్కువ ఉంటుండే చెట్లు, మొక్కలన్నీ ఎక్కువ ఉంటుండే, కానీ ఇప్పుడు కొంచెం తక్కువ అయిపోయినాయి అనమాట, తీసేసిండ్రేమో. కన్నాలు కడుతున్న చిట్టిబాబు, కన్నాలు కడుతున్న చిట్టిబాబు.
ఎస్, కర్ణాలు చూసారు కదా.
ఏమా
ఇది దీన్ని ఏమంటారు అంటే దోగుడ్డు దారి అంటారు.
ఏం దారి?
జనరల్గా దోగుడ్డు దారి అంటే ఇటు ఇటు ఉండాలి కదా, గుడ్డు మీద గుడ్డు ఉండదాన్ని కూడా గుడ్డుదారే అంటారు.
అవును. ఛీ.
ఏమా మన ఫ్యామిలీలో ఎట్లున్నారంటే, ఇగో చిట్టి బాబాయ్ కన్నాలు కట్టే స్పెషలిస్ట్, డాడీ అగో డాడీ
వచ్చిండా మీ daddy?
Daddy flying specialist,
Specialist in cardiology.
మళ్ళీ ఏమంటాం చిన్న బాబాయ్ చరక్ పట్టుకున్న స్పెషలిస్ట్, నేను కూడా ఎగ్గరేయడం స్పెషలిస్ట్. ఇప్పుడు చూస్తాడు.
అబ్బో,
మళ్ళీ ఆకలిస్తుందేమో తినండి.
అయ్యా మస్తు ఉంది.
ఇక్కడన్నీ చిన్న చిన్న కోళ్ళు కోళ్ళు ఉంటాయి అన్నమాట.
ఏం చేస్తున్నారు? అరే ఏడున్నావు? ఇగో ఇగో ఈ బాల్స్ లెక్క కొననుకో తప్పకుండా. ఓకేనా?
రెండు కోళ్ళు.
అరే.
వచ్చిన
నీకు స్టాక్ కావాలా?
ఇప్పుడే మన కర్ణాటక స్పెషలిస్ట్, ఫ్లయింగ్ స్పెషలిస్ట్ అని పేరు నిరూపించుకున్నారు బాబాయ్.
ఇదిగో.
వైట్ వైట్. బాబాయ్ పట్టుకో, చెరాకు పట్టుకో. అమ్మా
అరే అటు పోకు, తడుతుంది. అటు సైడ్ పోకు, తడుతుంది.
అమ్మ నన్ను చూడే.
ఓ రవి.
అడే వద్ద డాడీ తినదు.
పక్క బిల్డింగ్.
అరవాలి నువ్వు. అరసావా? అరసావా కదా? ఇక్కడ ఉంది మనకై మెల్లగా. తర్వాత ఒక షార్ట్ కూడా తీయాలి కట్ చేసినాక. ఇది ఎవరు పంపించారు పైనకి? చిట్టా. కోయ్ కోయ్ కోని కోయ్ కోయ్ కోయ్. సౌండ్ పెద్ద పెడితే అయిపోతుంది కదా. బంధు బంజారే అదా బంజు బంజారే చమక చమారే అయ్యా చమక చమారే.
అటున్నాడు కదా.
ఇషాన్ ఇషాన్ అరూరా ఇషాన్ కోడిని కోయి సాంగ్ పాడతారు ఎవరన్నా?
కోయ్ కోయ్ కోడి కోయ్ పిచ్చిగా ఉంటుంది.
కోడిని కోయి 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 బంధు బంజోరే అయ్యా బంధు బంజోరే.
మేకన్ కోయ్ పోతుని కోయ్.
కోయి కోయి కుకుడు కోయి.
ఏదో చేస్తాడే.
ఎంత హెల్ప్ చేస్తున్నా జాన్ నేను. పంచే రాదే. అయ్యో అయాన్ ఎక్కడా?
అందరూ ఎక్కడ పోయారు?
కన్నాలు కడుతున్నా సత్యప్రసాద్. ఏ ఆగు నొప్పేస్తు. సో అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, అక్కడ చూస్తున్నాను కదా వాళ్ళైతే కైట్స్ అయితే ఎగరేస్తున్నారనమాట. ఇంకా నేను అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాను, కిందకి వెళ్తాను. ఇవి మా బుడ్డోడి స్పెట్స్ అనమాట. బాగుంటుందని పెట్టుకుంటే. లాస్ట్ ఇయర్ నేనైతే ఇక్కడ ప్లాంట్స్ ఏమేమి పెట్టామనేది టెర్రస్ గార్డెన్ అని చేశాను కదా, చూసారా? ఈ పాప కింద ఉంటారనమాట రెంటర్స్.
సో ఈ ఇయర్ అయితే మొక్కలు కొన్ని తక్కువైపోయాయి అన్నమాట, మరి పాడైపోయినాయి కావచ్చు. సో ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి లోపలికి అయితే వెళ్దాం మనం. మాడిపోయిన స్మెల్ వస్తుంది, పాలు పాలు మాడిపోయిన స్మెల్ వస్తుంది బాగా, పైన వరకు వస్తుంది అనమాట స్మెల్. మరి అదే మా ఇంట్లోనా పక్క ఇంట్లోనా తెలియదు. అండ్ లాస్ట్ వాళ్ళ హోమ్ అనమాట.
बटानी कैसा जी? हेलो भैया, बटानी कैसा हो?
बटाने आधा किलो तीस है, एक किलो पचास है।
తీసుకుంటావా అది?
कैसा पाव?
पुलिस कैसा जी?
ఇషాన్, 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 అత్త వచ్చింది. రావాలా రావాలా?
నమస్తే. సంక్రాంతి పిలుస్తాం అనుకున్న పిల్లలు నేనే వచ్చేసింది.
అబ్బా. అబ్బా. ఇషాన్, ఇషాన్.
భోగి. సంక్రాంతి పొంగల్ ఎల్లుండి చెప్తా, రేపు చెప్తా. అత్తమ్మ హ్యాపీ భోగి.
ఆ, నువ్వే వీడియో.
ఇప్పుడే లేచాం బావ, మంచి డీప్ స్లీప్ ఉండే. ఇప్పుడే లేచాం, పడుకున్నాం అప్పుడు.
పడుకోలే, హాఫ్ అన్ అవర్ పడుకోవాలి కనీసం.
మార్నింగ్ నుంచి పని అయ్యింది morning.
Hello guys, welcome back to my channel iSmart Shanti. నేను సంక్రాంతి అంటే భోగి రోజు మార్నింగ్ చాలా చల్లగా ఉందని లేవలేదు. మళ్ళీ నేను ఒక నార్మల్ మినీ కుకింగ్ బ్లాగ్తో తిరిగి వచ్చాను. I guys excited, I'm wonderfully excited. So guys, ఈరోజు మళ్ళా మా తమ్ముడు, నేను, ఇషా, నేను మళ్ళా భోగి మంట అట్లా అంటే ఇట్లా కుకింగ్ లెక్క చేస్తున్నాం. నేను ఇప్పుడు వీడియో చూపిస్తాను చూడండి. సో దీంట్లో ఒక కర్పూరం వేసి మేము పెట్టేసాము. నార్మల్గా ఇట్లా కొన్ని స్టోన్స్ ఉంది ఇక్కడ ఒక ఇట్లా సైడ్కి పెట్టాను. మళ్ళీ ఏమో తెచ్చినాడు. ఇగోండి, పోయింది, ఏం కాదు. మళ్ళీ పోయింది అని అంటే మా తమ్ముడు మళ్ళా ఏమంటంటే పెట్టు పెట్టు అని కొడతాడు. సేమ్ పని.
కొంచెం మంట లోపల జస్ట్ నీ వాటర్ హీట్ అవుతాయో లేడో ఏంటో వేస్తున్నాడు ఇషాన్. ఇషాన్ ఇషాన్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? కుకింగా? హాయ్ చెప్పు, హాయ్. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. సో గాయస్, మా తమ్ముడు వచ్చేసి అర్జెంట్గా వాష్రూమ్ వచ్చేసింది. సో ఇక్కడనే పోయాడు. సో ఇక్కడ నుంచి ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. సో జడ దట్టి అయిపోయింది, జడ బాగాలేదు, సో స్కిప్ చేస్తున్నాం. ఇక్కడ నీళ్ళు పోస్తున్నాం, క్లీన్ చేస్తున్నాం. మెల్లగా పెట్టు ఇట్లా మళ్ళా.
ఇట్లా ఇట్లా కవర్, ఇట్లా కవర్.
సో గాయస్, ఇగో మంట పెట్టాం ఫైనల్గా. ఇది మన మస్కిటో. అవు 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 ఇషాన్, ఈ నీళ్ళతో లాలా చేసావా? లాలా చేసావా? బొద్దు నుంచి చేయాలే. అయ్యయ్యో, ఇప్పుడు కాదు, జ జరుగు ఇషాన్, జ జరుగు. ఇషాన్, ఈ ఈ వాటర్తోనే లాలా చేసుకోవచ్చు, నీళ్ళు కూడా తావచ్చు కదా. ఆహా, అయ్యయ్యో. సో ఈ బ్లాగ్ నేమ్ వచ్చేసి mini cooking. Again mini cooking, mini cooking, mini cooking. అరే వద్దు, ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది తెలుసా నీకు అది? నీకు తెలుసు. అయ్యయ్యో, ఇట్లా పెట్టుకోవాలి షాన్, అంతా కూడా తెలవరా? ఇక్కడ ఉంటే ఇట్లా పడిపోతాడే, ఇక్కడ పెట్టుకోవాలి. అవు
నీళ్ళు పోసి రారా ఈడ.
వీడు ఇది పోయినా తల్లి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదురా, ఏం కాదు.
Okay, start.
So guys, నేను ఇక్కడ మంట పోయింది, మంట పడుతున్నాను.
సరే, కాన్ఫరెన్స్ పెడతాను.
ఆగురా,
సరే, కాన్ఫరెన్స్ పెడతాను. ఆయన చేస్తే నేను నీకు కాన్ఫరెన్స్ పెడతాను, ఓకేనా?
అరే పడకవాలి. నేను ఇక్కడ సక్సెస్ఫుల్గా మంట అయితే పెట్టినాను. డ్రై.